నమస్తే, నా పేరు Madhu. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో, సరిగా గమనించండి. ఈ వీడియో ఏముంది, టోటల్గా మనకు చెట్టు అనేది వాడిపోయి టోటల్గా మనకు చూడొచ్చు, ఆకులు కూడా పత్ర ఫుల్ డ్యామేజ్ అయింది. ఈ చెట్టు ఇంక ఇట్లే వదిలేస్తే ఏమవుతుంది అంటే చనిపోతుంది అనమాట. సో నేనేమేం చేసిన అంటే ఈ చెట్లకి నీట్గా చూసిన, అది అయిన తర్వాత రూట్స్ వేరుకుళ్ళు ఉందా, నిమటోడ్స్ ఉందా టోటల్గా చెక్ చేసి తర్వాత దీనికి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసిన. ఓకేనా, దీనికి వేరుకుళ్ళు ఎక్కువ ఉందన్నమాట. సో దీనికి మన దగ్గర ప్రోడక్ట్ ఉందన్నమాట. సో అందుకని నేనేం చేసిన, ఈ చెట్లను చూసి తర్వాత ఈ చెట్లకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన. ఓకేనా, స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ వీక్ ఇది చూడండి ఎలా ఉంది. సో చూస్తున్నారు కదా, టోటల్గా మనకి ఏం చేసిన అంటే ఇగుర్లన్నీ నీట్గా కట్ చేసిన. కట్ చేసిన తర్వాత నీట్గా దానికి ముందుగా డ్రించింగ్ చేపించిన. సో ఏం చేసిన, నీట్గా చుట్టూ పాతి తీసి బాగా తడి పెట్టి తర్వాత తడి అంతా నీట్గా వాటర్ అనేది లోగాకి వెళ్ళిన తర్వాత దానికి మన ప్రోడక్ట్ అనే దాన్ని ముందుగా డ్రించింగ్ చేసిన. అది అయిన తర్వాత నెక్స్ట్ దానికి ఒక స్ప్రే ఇచ్చిన అనమాట. ఓకేనా, డ్రించింగ్ చేసి తర్వాత స్ప్రే ఇచ్చిన తర్వాత మనకు ఇగుర్లు అనేది ఏమవుతుందంటే చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి. ఇది ఫస్ట్ వీక్లో. ఓకేనా, చూసుకోవచ్చు మీరు, చిన్న చిన్నగా అక్కడక్కడ ఇగుర్లు స్టార్ట్ అయినాయి. సో ఫస్ట్ వీక్లో అనమాట ఇది టోటల్గా ఇలా ఉంటుంది ఫస్ట్ వీకు ఇట్లా. సో ఇంకొకటి నా గురించి చెప్పాలంటే వీడియో చూస్తూనండి. నాది ప్రాపర్ అయితే కర్ణాటక అనమాట. సో కోలార్ కేజీఎఫ్ అనమాట. సో నేను 2 సంవత్సరాల నుంచి ఆంధ్రాలో వర్క్ చేస్తున్నా. నాదేమైనా తెలుగు మిస్టేక్ అయితే దయచేసి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే తెలుగు నేర్చుకొని నేను ఇక్కడ వచ్చి వర్క్ చేస్తున్నా. మీరు నిజంగా మీరేమైనా మనకు సపోర్ట్ ఇలాగే చేస్తూ ఉంటే నేను నెక్స్ట్ లెవెల్ ఇంకా మంచిగా వీడియోస్ చేసి పెడుతూ ఉంటా. మీరు సపోర్ట్ చేయాలి నాకు. ఓకేనా, మంచిగా చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్, రైతు పరంగా రైతుకు బాగుపడే వీడియోసే కానీ, మంచి ప్రోడక్ట్స్ కానీ, మంచి రిజల్ట్స్ కానీ ఇస్తా అని చెప్తాను. ఇది ఫస్ట్ వీకు. ఓకేనా, అది అయిన తర్వాత ఇది సెకండ్ వీక్ అనమాట. చూడండి. సో సెకండ్ వీక్లో సేమ్ ట్రీట్మెంటు రిపీట్ అవుతుంది. సో నీట్గా అంటే మనం ట్రీట్మెంట్ చేసిన తర్వాత నీళ్ళైతే ఎవ్రీడే టోటల్గా ఫుల్ అయి ఉంటుంది. నీళ్ళు అయితే తక్కువ చేయకూడదు, పెడుతూనే ఉండాలి. ఓకేనా, సెకండ్ వీక్లో మనకు టోటల్గా ఎక్కడెక్కడ చిన్న చిన్న మోసులు కావచ్చు, ఇగుర్లు వచ్చింటాయో అక్కడంతా కూడా మనకి ఇంకా పెద్ద పెద్దగా ఆకులు కానీ అన్నీ ఇంకా పెద్దవైతూ వస్తూ ఉంటాయి అన్నమాట. సో చూడొచ్చు మీకు టోటల్గా మనకు చెట్లో ఏదే కానీ ఇప్పుడు ఎగ్జాంపుల్కి దాంట్లో ఆల్రెడీ న్యూట్రియన్స్ డిఫిషియన్సీ ఉంటుంది చెట్లలో. ఇప్పుడు కట్ చేసిన తర్వాత మన ప్రోడక్ట్ వాడిన తర్వాత కొత్త ఇగుర్లు వస్తున్నాయి కదా, దాంట్లో కూడా న్యూట్రియన్స్ డిఫిషియన్సీ అనేది ఎక్కడ కూడా మనకు కనబడదు. సో అట్లే మనకు ప్రాపర్గా ఈ చెట్లకి నీట్గా ట్రీట్మెంట్ అనేది కంటిన్యూ చేయాలి. ఎప్పటిదాకా చేయాలి అంటే ఒక నెల 30 డేస్ కంపల్సరీ చేయాలి. ఓకేనా, చేసుకుంటే టోటల్గా మన కంట్రోల్కి వస్తుంది. చెట్టు కూడా మంచి ఎగురులు వచ్చి మంచిగా అవుతాయి. ఇంకా ఎగుర్లకి టోటల్గా మనం ఎప్పుడెప్పుడు స్ప్రేలు చేస్తాము అన్ని చెట్లకి, అప్పుడు దీన్ని చేసుకుంటే చాలు. చూస్తున్నారు కదా, ఇది థర్డ్ వీక్ అనమాట. సో మనకు మూడో వారానికి వచ్చినాము. చూడొచ్చు మీరు, మనకు టోటల్గా ఇప్పుడు చెట్టు అంతా కవర్ అవుతుంది అన్నమాట. టోటల్ ఇగుర్లన్నీ కూడా వచ్చి టోటల్గా మనకు చెట్టు అనేది టోటల్గా కోలుకుంటుంది అనమాట. సో చూడొచ్చు మీరు, చూడండి వీడియోని మీరు అబ్జర్వ్ చేయండి నీట్గా. చూడండి ఎంత బాగా వచ్చినాయి ఈగుర్లన్నీ కూడా. టోటల్గా అట్లే చెట్టును వదిలేస్తే చనిపోతుండే చెట్టుకి సో ట్రీట్మెంట్ చేసినాం అన్నమాట. ట్రీట్మెంట్ చేసిన తర్వాత మనకు ఇట్లా వస్తూ ఉంది. ఇది కాకుండా వేరే చెట్లకు కూడా స్ప్రెడ్ కాకుండా ఉండాలి అనుకుని అన్ని చెట్లకి డ్రిప్లో పాస్ చేసినాం నార్మల్గా, ఓకేనా. ఇంకా మిగతా ఈ ఎందుకంటే ఇది డిసీజ్ ఎక్కువ ఉంది కాబట్టి దీనికి సపరేట్గా చెట్టు చెట్టుకు పోపించి తర్వాత దీనికి సపరేట్ ట్రీట్మెంట్ అనేది చేయించిన. ఇంకా మిగతా చెట్లకైతే నార్మల్గా డ్రిప్లో పాస్ చేసిన అనమాట. సో అట్లా ఒక చెట్టుకి ఇట్లా ట్రీట్మెంట్ చేయాలంటే ఇలా చనిపోయే చెట్లకి ఒక 100 నుంచి 150 పడుతుంది అంతే. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక 10 చెట్లు ఇట్లా ఉన్నాయనుకోండి, 100 నుంచి 150, ఒక 1000 లేకపోతే 1200 అయిపోతుంది మీకు ట్రీట్మెంట్ అనేది. సో మీరు వాడుకోవచ్చు దీన్ని. ఇంకొకటి ఏమంటే సో మీరు నా నంబర్ కాల్ చేస్తే ఇది వచ్చేసి టోటలీ నల్గొండ డిస్టిక్ అనమాట ఇది, ఓకేనా. చూడొచ్చు మీరు, నల్గొండ డిస్టిక్లో ఉంటుంది ఇది. సో మీరు కాల్ చేస్తే నేను వస్తా, ముందుగా వచ్చి పొలాన్ని చూస్తా, చెట్టు చూస్తా, చెట్టును చూసిన తర్వాత ఎట్లా ఏంది పరిస్థితి దీనికి ఏముంది ప్రాబ్లం అని చూసి తర్వాతనే నేను దీనికి ట్రీట్మెంట్ అనేది ఇస్తాను అనమాట. చూడొచ్చు మీరు టోటల్గా మీరు చెట్టు చూస్తే మీకు తెలుస్తుంది, ఓకేనా. చూడండి ఇట్లా ఉంటుంది టోటల్ ట్రీట్మెంట్ అనేది. చూడండి నీట్గా అబ్జర్వ్ చేయండి.
ఇది పూర్తిగా పోయింది. దీనికి ఇట్లా వదిలేస్తే ఇది కూడా చనిపోతుంది. దీన్ని ఇట్లా వదిలేస్తే చనిపోతుంది. దీన్ని ట్రీట్మెంట్ చేద్దాంలే, నీట్గా కట్ చేసి చెప్తా.
సో ఇది ఫస్ట్ వీక్లో ఉందన్నమాట చెట్టు, చూడొచ్చు మీరు, ఓకేనా. నీట్గా అబ్జర్వ్ చేయండి. సో నేనేం చెప్తానంటే నేను ఛాలెంజ్ చేసి చెప్తా, ఎవరిదైనా కానీ ఇట్లా చెట్లు చనిపోతుంటే వేరుకులు ప్రాబ్లం వచ్చి చెట్లు బాగా వాడిపడి టోటల్గా కాయలన్నీ ఖరాబ్ అయ్యి ఇట్లా చెట్లు చనిపోతున్నాయంటే నా నంబర్కి కాల్ చేయండి. నేను ఛాలెంజ్ చేస్తా, నేను కంట్రోల్ చేసిస్తా, ఓకేనా. అది కెమికల్లో కాదు, ఆర్గానిక్లో నేను కంట్రోల్ చేసిస్తా. మనది టోటలీ ఆర్గానిక్లో ఉంటుంది కాబట్టి సో నేను అందుకు చెప్తున్నా. మనది అజయ్ బయోటిక్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో బయోఫిట్ అనే ప్రోడక్ట్ మనది బ్రాండ్, Netsurf కంపెనీ పేరు, ఓకేనా. చూడొచ్చు మీరు, అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఇది అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసినది ఇది వీడియోస్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కట్ చేయకుండా ఉండేది వీడియోస్ పెడతాను నెక్స్ట్.
చూడండి, నెక్స్ట్ వీడియో నేను పెట్టింది మీరు చూడాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఓకేనా? చేసుకుంటేనే మీకు ఆ వీడియో అనేది మళ్ళీ వస్తుంది, చూసుకోండి, ఓకేనా? ఇది కట్ చేసి చేసిన ఒక వీడియోస్, కట్ చేయకుండానే ఇప్పుడు ఎగ్జాంపుల్కి చెట్లు ఖరాబ్ అవుతున్నాయి, దానికి స్టేజ్ 1లో ఉంటాయి అవన్నీ కూడా. సో ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటుంది వేరుకుళ్ళు, అలాంటి చెట్లకి కట్ చేయకుండానే ట్రీట్మెంట్ చేసిన అలాంటివి కూడా వీడియోస్ ఉన్నాయి. ఇది అయిన తర్వాత నెక్స్ట్ నేను అప్లోడ్ చేస్తా, ఓకేనా? నాకు తెలుగు అంతగా ప్రాపర్గా రాదు కాబట్టి నాకు కాల్ చేయండి, నేను మాట్లాడతా. తర్వాత మీకు ఏం కావాలన్నా కూడా నేను చేసిస్తా, సరేనా? మీరు ఎప్పుడైనా కాల్ చేయండి, అవైలబుల్ ఉంటాను నేను, ఓకేనా? Thank you. చూడండి వీడియోస్ లాస్ట్ దాకా.
సో ఇది మూడో వారానికి వచ్చింది, చూడవచ్చు వీడియో మీరు, ఓకేనా? మూడో వారంలో ఆ చెట్టు అనేది ఇట్లుంది. సో ఇది చెట్టు అనేది ఎక్కువ ఖరాబ్ అయినది అనమాట. సో ఎక్కువ ఖరాబ్ అయింది కాబట్టి లాస్ట్ అది చూసినా కదా, ఆ చెట్టుకి చెట్టుకి చాలా డిఫరెన్స్ ఉంది. ఇది ఎక్కువ ఖరాబ్ అయింది కాబట్టి సో ఇది కొంచెం అటు ఇటు ఉంది, కానీ ఇది కూడా కోలుకుంటుంది, ఏం ప్రాబ్లం లే, ఓకేనా? సో దయచేసి నేను మీకేం చెప్తానంటే, ఎవరు ఈ వీడియోని చూస్తున్నారో ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అది అయిన తర్వాత చాలామంది ఫార్మర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు కొందరు చూస్తారు, ఏం లే ఇంతలే ఏమొస్తుంది అనుకుంటారు, కానీ షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అయ్యేట్లుంటే వాళ్ళు యూజ్ చేసుకుంటారు సార్. చూడండి, చనిపోయే చెట్టు కూడా ఇట్లా ట్రీట్మెంట్ చేసి
పేరు?
నా పేరు బుచ్చిరెడ్డి,
సార్, ఏ ఊరు వస్తుంది ఇది?
పిఏపీ మండలం, నల్గొండ జిల్లా.
ఓకే, ఇప్పుడు మీరు మీ వెనకాల ఉంది కదా చెట్టు, ఈ చెట్టు అప్పుడు మార్చి 20 తేదీ ఈ చెట్టుకనే దానికి ట్రీట్మెంట్ చేసినాం కదా.
అవునండి.
చేసిన తర్వాత ఈ చెట్టు ఎట్లుండింది, ఇప్పుడు ఎట్లుంది ఈ చెట్టు?
అప్పుడు ఇంతకుముందు కాయలు బాగా వాడబడుతుంటే మీరు మాకు వాళ్ళు వచ్చి చూపెట్టారు, కాయలు కోసి ట్రీట్మెంట్ ఇస్తే ఇప్పుడు కొంచెం మంచిగానే అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఎట్లుంది చెప్పండి, ఇగురులంతా బాగా వచ్చినాయా?
ఇప్పటికైతే గ్రోత్ బాగానే ఉంది, ఇప్పటికైతే పర్వాలేదు. మరి తర్వాత చెప్పలేం కానీ ఇప్పటికైతే పర్వాలేదు.
అంటే ఇప్పుడు ఇంత ఇగుర్లు వచ్చినాయంటే ఇంకా దీనికి ట్రీట్మెంట్ చేస్తే ఇంకా బాగుపడుతుంది ఇది, సరేనా? ఇక ఇంకేమి రైతుకి ఏం చెప్పాలనుకుంటున్నారు దీని గురించి?
రైతుకి ఏం చెప్పాలంటే ఇంకా అందరూ అనుకూలించి వాడితే బాగానే ఉంటాయి, కానీ మరి ఈ రేట్లలో చూస్తే బాధపడుతున్నారు, రేట్లు విపరీతంగా ఉన్నాయి.
అంటే రేట్ల గురించి మనకు లేదు, కానీ చెట్టు బాగుండి కాపు బాగొస్తే మనకు రేట్లు అనేది
సరే కొంచెం అనుభవం ఉండి తెలిసిన వాళ్ళు అయితేనేమో వాడదామని చూస్తున్నారు, లేకపోతే ఏముందిలే అని ఊరుకుంటారు అంతే.
అట్లానా? ఓకే, మీకైతే సాటిస్ఫైడా?
మాకైతే ఇప్పటికైతే పర్వాలేదు.
సరే sir, okay okay sir, thank you sir, thank you.
చూడండి, చూస్తున్నారు కదా, చనిపోతుండే చెట్టు అనమాట ఇది టోటల్గా. సో అలాంటి చెట్టుకి ట్రీట్మెంట్ చేసినాము, చూస్తున్నారు కదా, చూడండి ఎట్లుందో చూడండి. ఇట్లా కట్ చేసి చనిపోతున్న చెట్టుకి ట్రీట్మెంట్ చేసిన తర్వాత మనకు ఇగుర్లైనాయి, ఇట్లా సాగినాయి అన్నమాట. చూడొచ్చు మీరు.
చూస్తున్నారు కదా, టోటల్గా ఇట్లా అయితే మనకు చెట్టు రికవరీ అవుతుంది. దయచేసి ఎవరైనా కానీ చెట్లు చనిపోతుంటే మీరు దాన్ని తీసి బయట పారేయకండి, ఓకేనా? దానికి ట్రీట్మెంట్ చేస్తే మనకు ఇగుర్లు కూడా వస్తాయి, చెట్టు అనేది కోలుకుంటుంది. ఊరికే మీరు ఇంకొక చెట్టు పెడితే పెట్టుబడులు ఎక్కువ అవుతుంది మీకు. మళ్ళీ 5 సంవత్సరాలు దానికి బాగా పెట్టి పోషించి ఇంకా అది వచ్చే తలకి కాపుకి ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నారు కదా, 5 సంవత్సరాలు చెట్లే పోతున్నాయి. సో అలా కాకుండా మంచిగా చేయాలంటే మీరు ఇట్లా చేసుకోవచ్చు, సరేనా? చూడండి ఇట్లా ఉంది. మన ఫార్మర్ కూడా మాట్లాడినారు కదా, చూడండి ఇట్లా అవుతుంది. Thank you.
బాబాయ్ చేతి మీద కొని.
నేను కూడా మా మమ్మీ.